పొలమున్న రైతులను పొట్టనబెట్టుకుంటున్నారు, కౌలు తీసుకున్న కర్షకులను కబళిస్తున్నారంటూ ktr revanth reddy సర్కార్ మీద ఫైర్ అయ్యారు. ఒకే రోజు ముగ్గురు అన్నదాతలు బలి కావడానికి ముమ్మాటికి రైతు వ్యతిరేక రేవంత్ సర్కారే కారణం. ఓవైపు సాగునీటి సంక్షోభం, మరోవైపు రుణమాఫీ ద్రోహం, ఇంకోవైపు రైతు భరోసా మోసం, కౌలు రైతులకు అందని సాయం. రైతుకు రక్షణ వలయంగా ఉన్న పథకాలను ఒక్కొక్కటిగా ఎండగొట్టడంతోనే వ్యవసాయంలో ఈ విలయం. వందలాది రైతులు పిట్టల్లా రాలిపోతున్నా చలనం లేదు. ముఖ్యమంత్రికి సోయా లేదు. ప్రభుత్వానికి బాధ్యత లేదు. దసరా పండగ వేళ వ్యవసాయాన్ని దండుగలా మార్చిన సీఎం రేవంత్ రెడ్డికి రైతన్నల చేతిలో దండన తప్పదు. అన్నదాతల్లారా, ఆత్మస్థైర్యం కోల్పోకండి. ముంచే రోజులు పోతాయి, మళ్ళీ మంచి రోజులొస్తాయి. జై కిసాన్ అంటూ ktr ట్వీట్ చేశారు. ఇప్పుడు ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.